హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ రోజు నుంచి మనకి మహాలయ పక్షాలు స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ మహాలయ పక్షాలు అని అంటే ఏంటంటే పితృపక్షాలు అని కూడా అంటారు. భాద్రపద మాసంలో వచ్చే కృష్ణ పక్షంలో ఈ పదిహేను రోజుల్ని మనం మహాలయ పక్షాలు అని అంటాము. ఈ మహాలయ పక్షాలకి ఇంకొక మీనింగ్ ఏంటంటే మహాలయము అంటే గొప్ప వినాశనం అని కానీ లేదా మరణం అని. సో దీని మీనింగ్ ఏంటంటే మన ముందు చనిపోయిన పూర్వీకులకి ఒక జ్ఞాపకంగా చేయాల్సిన శ్రాద్ధ కర్మల్ని తెలియచేసి వీటిని మహాలయాలు అంటారు, లేదా పితృపక్షాలను కూడా అంటారు. సో ఈ మహాలయ పక్షాల గురించి మనకి ప్రస్తావన ఎక్కడ ఉంటుందంటే స్కంద పురాణంలో ఉంటుంది, గరుడ పురాణం మరియు విష్ణు ధర్మ శాస్త్రంలో ఉంటుంది. దీనికన్నా ఎక్కువగా అంటే ఈ శ్రాద్ధ కర్మలు చేయటం వల్ల వచ్చే ఫలితాలు ఏంటి అనేది మనకి రామాయణంలో ఉంటుందన్నమాట. అంటే రామాయణంలో ఆదికాండంలో ఎప్పుడైతే దశరథుడు పుస్తక పుత్రకామేష్టి యాగం చేస్తాడో అప్పుడు మనకి ఒక స్టోరీ ఉంటుంది. బ్రహ్మదేవుడు ఆ యజ్ఞవాటిక వచ్చి అక్కడున్న దేవతలతో పాటు పితృదేవతలను కూడా పిలుస్తాడు అనమాట. అంటే ఇక్ష్వాకు వంశంలో ఇక్ష్వాకు వంశంలో ఉన్న పితృదేవతలందరినీ పిలిచి వాళ్ళందరినీ అడుగుతాడనమాట. సో ఇప్పుడు దశరథుడికి పిల్లల్ని ఇవ్వచ్చా లేదా, సో అతను మీ పితృదేవతలకి చేసిన కర్మలన్నీ చేశాడా లేదా అని అడుగుతాడు. సో అడిగినప్పుడు ఆ పితృదేవతలు వచ్చి చెప్తారనమాట బ్రహ్మకి, సో ఇతనికి పుత్రులు ఇవ్వటం అనేది సరైనదే, వీళ్ళు పితృకర్మలు అన్నీ శ్రద్ధగా చేశారని. సో ఇది చాలా ఇంపార్టెంట్ అయిన పదిహేను పితృపక్ష దినాలు మనకి పురాణాల ప్రకారం చెప్పారనమాట. సో ఈ పితృపక్షాలు కానీ శ్రాద్ధకర్మలు కానీ చేయకపోతే ఏమవుతుందంటే జాతకునికి వివాహం అవటం కానీ, ఆరోగ్యపరమైన సమస్యలు కానీ, ధన నష్టాలు కానీ, ఉద్యోగంలో ఎదుగుదల లేకపోవటం కానీ, ఈ పితృపక్షాలు కానీ శ్రాద్ధకర్మలు చేయకపోవటం వల్ల కానీ వచ్చే చెడు ఫలితాలు జ్యోతిష్లో కనిపిస్తాయి. అలాగే జాతకరీత్యా పితృశాపం కానీ, లేదంటే తొమ్మిదో స్థానం కొంచెం అఫ్లిక్టెడ్ అయి ఉంటే కానీ ఉన్నప్పుడు కూడా మనకి ఈ పితృదోషాలు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మంచి రెమెడీగా ఉపయోగపడేది ఈ పితృమహాలయ పక్షాలు అనమాట. సో ఈ పితృమహాలయ పక్షాల్లో మనం పితృలకు చేయాల్సిన కర్మలు ఏంటంటే తర్పణాలు ఇవ్వటం, అంటే రోజు పదిహేను రోజులు తర్పణాలు ఇవ్వటము, లేదంటే మీ ముందు చనిపోయిన వాళ్ళు ఏ తిథిలో చనిపోయారో ఆ రోజు శ్రాద్ధ కర్మలు చేయటం, వాళ్ళకి ఇష్టమైనవి ఇవ్వటము, లేదా బ్రాహ్మణునికి స్వయం పాకం ఇవ్వటము, లేదంటే వాళ్ళ పేరు మీద దానాలు చేయటం అనేది ఈ పదిహేను రోజుల్లో చేయటం వల్ల ఆ పితృవుల యొక్క ఆశీర్వాదం కానీ వాళ్ళు ఇచ్చే వాళ్ళ యొక్క హ్యాపీనెస్ అనేది ఉంటుంది. అంటే ఈ పితృపక్షం అప్పుడు ఏం చెప్తారంటే, మన ముందు చనిపోయిన పూర్వీకులు కానీ మన వంశస్థులు కానీ ఈ మహాలయ పక్షాలప్పుడు భూమి మీదకి వస్తారనమాట. వాళ్ళకి దాహానికి మనం వదిలే తర్పణాలు, మనం చేసే దానాలు అంటే అన్నదానం కానీ పిండ ప్రదానం కానీ వాళ్ళకి వన్ ఇయర్ ఆకలి తీరుస్తాయి అని చెప్పారనమాట. సో ఇలా మహాలయ పక్షం వచ్చిన పితృదేవతలు అందరూ మళ్ళీ దీపావళి రోజున మనం దక్షిణ దిక్కున ఒక కాగడా కానీ ఏదన్నా వెలిగిస్తాం కదా, ఆ దారి చూపిస్తే వాళ్ళు మళ్ళీ ఆ లోకాలకి వెళ్తారని. సో ఈ పదిహేను రోజుల నుంచి దీపావళి వరకు పితృదేవతలు భూమి మీద సంచరిస్తారని ఒక కథ కింద చెప్పారనమాట. సో దీని గురించి మళ్ళీ మనకి భగవద్గీత, గరుడ పురాణం, విష్ణు పురాణంలో కూడా మహాలయ పక్షాలు తర్పణాల యొక్క విలువని తెలియజేశారనమాట. మళ్ళీ రామాయణానికి వెళ్తే రాముడు తన తండ్రి చనిపోయాడని తెలియంగానే తన అయోధ్యకి వెళ్ళలేని పరిస్థితి కాబట్టి ఎక్కడైతే అక్కడ ఉన్నాడో అక్కడ శ్రాద్ధ కర్మలు తర్పణాలు వదిలే అని చెప్తూ ఉంటాడు. అంటే ఎవరు మనవత్తిన్నా రాముడు ఆ శ్రాద్ధ కర్మలు చేశాడని చెప్పి. సో ఈ కర్మలకి అంత ఇంపార్టెంట్ మన పురాణాల్లో ఇచ్చారనమాట. సో మీరు మీ పూర్వీకులు కానీ మీకు తెలిసిన వాళ్ళు మీ బంధువులు కానీ ఎవరన్నా కనుక చనిపోయిన తిథి తెలిస్తే, సో ఈ తిథి రోజు అంటే ఫర్ ఎగ్జాంపుల్ షష్ఠి రోజు చనిపోయారు అనుకోండి, మహాలయ పక్షంలో షష్ఠి రోజున వాళ్ళకి తర్పణాలు ఇవ్వటము, బ్రాహ్మణులకి దానం ఇవ్వటము, లేదంటే బ్రాహ్మణులు ఇంటికి భోజనం పిలిచి వాళ్ళకి భోజనం పెట్టడం అనేది చాలా మంచి ఇది ఇస్తుంది అనమాట. సో ఈ పితృకర్మ చేయడం ఇంతకుముందు చెప్పినట్టు జ్యోతిష పరంగా ఏమవుతుందంటే ఆలస్య వివాహం అవుతున్న వాళ్ళకి కానీ, ధన నష్టాలు జరుగుతున్న వాళ్ళకి కానీ, ఆయుష్కి ఏమన్నా ఇబ్బంది ఉన్న వాళ్ళు కానీ ఈ పితృకర్మ చేయటం వల్ల ఏంటంటే మీ యొక్క నష్టాలని ఒక రెవ్యూ రెమెడీగా ఎదుర్కోవచ్చు అనమాట. వివాహం లేట్ అవుతుంది ఈ పితృకర్మలు చేయటం వల్ల మహాలయ పక్షంలో వాళ్ళు సంతోషించి మీకు తొందరగా వివాహం అవటము. చాలామందికి పది పదేళ్ళు పెళ్ళై పద్నాలుగేళ్ళు పిల్లలు ఉండరు. సో వాళ్ళకి మీకు పితృదోషాలు ఏమైనా జాతకం చూసుకుని ఈ మహాలయ పక్షంలో కనుక మీరు మీ పితృదేవతలు సంతృప్తి చెందే చెందేలాగా వాళ్ళు తిథి రోజు కానీ, తిథి తెలియని వాళ్ళు మహాలయ పక్షంలో వచ్చే అమావాస్య రోజు, ఆ అమావాస్య రోజున మీ పితృదేవతలకి పేరు మీద బ్రాహ్మణుడు స్వయంపాకం ఇవ్వటము, అన్నదానాలు చేయటము, లేదంటే ఆ రోజు తర్పణాలు ఇవ్వటం గుడికెళ్ళి, ఇలాంటి చేయటం వల్ల ఏంటంటే మీకు ఆ బ్లాకేజ్ అంటే వివాహానికి కానీ, ఉద్యోగంలో కానీ, మీ వంశాన్ని ముందుకు తీసుకెళ్లే సంతానానికి కానీ వచ్చే అడ్డంకులన్నీ కూడా మీరు తొలగించుకోవచ్చు అన్నమాట. సో మనకి ఎక్కువగా ఈ మహాలయ పక్షం ఏం చేయమన్నారంటే నీరు కానీ, తిలలు నువ్వులతో కానీ, ఒక్కకాయలు కానీ, పిండ ప్రదానం కానీ చేయమని మనకి పెద్దలు తెలియజేశారు. ఈ మహాలయ పక్షంలో శుభకార్యాలు, పండుగలు, వివాహాలు, ఇతర మంగళ కార్యాలు చేయకూడదని మనకి పెద్దలు తెలియజేశారనమాట. సో ఈ తర్పణ ఫలితాలకి ఇంతకుముందు చెప్పినట్టు సకల ఐశ్వర్యాలు, వంశాభివృద్ధి కలుగుతాయని మనకి స్కాంద పురాణం చెప్పారు. అలాగే ఈ కర్మలు నిర్మించ నిర్మించడం ఏంటంటే పితృ పితృదేవతలు శాంతించి మనకి కుటుంబ ఇబ్బందులు ఏవైతే వస్తున్నాయో వాటిని తొలగించడానికి ఈ మహాలయ పక్షంలో వచ్చే పదిహేను రోజులన్నీ ఉపయోగపడుతూ ఉంటాయి. సో మనము హిందూ ధర్మం ఏంటంటే నమ్మకాలు మీదే నడుస్తూ ఉంటుంది కర్మానుసారం. సో మనం హిందూ ధర్మంలో ఏం చెప్తారంటే ఒక మనిషి ఆత్మ కింద చెప్తారు. అంటే మనకి భగవద్గీత చెప్తారు, ఆత్మకి నశించదు, మరణం ఉండదు, పుట్టిన పుట్ చనిపోయిన ప్రతిదీ మళ్ళీ పుట్టక తప్పదు. సో మన పూర్వీకులు కూడా జన్మ తీసుకోకుండా ఉంటే ఈ పితృకర్మ భూమి మీదకి వస్తారు, అంటే నెక్స్ట్ జన్మ తీసుకోకపోతే. సో శరీరానికి మరణం ఉంటుంది కానీ ఆత్మకి మరణం ఉండదు. ఆత్మ అలా భాసిస్తూ ఉంటుంది, రకరకాల శరీరాలు తీసుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే మోక్షం పొందుతుందో ఆత్మ అనేది మళ్ళీ భూమి మీద పుట్టదు. కాబట్టి మన చనిపోయిన పూర్వీకులు మనతో ఉంటారనే నమ్మకం ఉన్న వాళ్ళందరూ ఈ మహాలయ పక్షంలో శ్రాద్ధ కర్మలన్నీ విధిగా చేయండి. ఎక్కడా కూడా లోవిచ్చి చేయొద్దు. అంటే తక్కువ రకం బియ్యం బ్రాహ్మణులు అవటం కానీ తక్కువ, అంటే మనతో వాళ్ళు ఉంటే ఎంత హ్యాపీగా హోటల్కి ఎలా తీసుకెళ్తామో మీ పితృదేవతలకు కానీ వాళ్ళకి కానీ అంతే హ్యాపీగా చేయండి. మనం ఇలాంటివి మన హిందూ ధర్మంలోనే ఉంటాయి, వేరే ధర్మంలో కొంచెం అటు ఇటుగా ఉంటాయి. అంటే చైనీస్ ఏం చేస్తారంటే ఒక రోజు వెళ్ళి సమాధులన్నీ తుడుస్తూ ఉంటారు మన పితృకర్మ చేసినట్టు. కొన్ని దేశాల్లో నేను విన్నది ఏంటంటే హ్యాలోవీన్ కానీ లేదంటే కనుక పర్టికులర్గా ఆ డేన ఏదైతే ఒక సంవత్సరంలో ఒక రోజున మనం ఎలా చేసుకుంటామో అలాగే వాళ్ళు కూడా మహాలయ పక్షాలు చేసుకుంటారని విన్నాము. సో ఎగ్జాక్ట్గా నాకు గుర్తులేదు కాబట్టి అంత డీటెయిల్గా చెప్పట్లేదు. సో నా విన్నపం ఏంటంటే అందరికీ మళ్ళీ ఈ మహాలయ పక్షం పితృకర్మం చేయకపోతే మీకు వంశాభివృద్ధి అని ఆగిపోతుంది. సో అందరూ పిల్లల కోసం మెట్రిక్ సెంటర్లు ఇవన్నీ తిరుగుతుంటారు కానీ దీన్ని పెద్దగా గుర్తించరు అనమాట. ఒకవేళ మీరు ఈ పిండ ప్రదానం చేయటం ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళు ఆపేశారంటే కనుక మీరు నాసిక్ త్రయంబకేశ్వరం నారాయణ నాగబలి అని ఉంటుంది, అక్కడ త్రిపిండి సంస్కారం ఉంటుంది. అది చేయటం వల్ల కూడా ఇలాంటి బ్లాకేజెస్, జాబ్లో సక్సెస్ లేకపోవటం, పిల్లలు లేకపోవటం, ఆలస్య వివాహాలు అవటము, వాళ్ళకి పితృదోషాలు ఉంటే కనుక ఈ మహాలయ పక్షాలని చాలా శ్రద్ధగా చేసుకోండి. అంటే ఈ అమావాస్య కూడా, అమావాస్యతో పాటు చాలామందికి అష్టమంలో గ్రహాలు ఉండి ఇబ్బంది పెడతా ఉంటాయి. అష్టం అంటే బ్లాక్ హోల్ అనమాట. ఆ అష్టమానికి పితృదేవతల్ని అధిపతులుగా చెప్పారు, లేదా పితృదేవతలు అష్టమానికి సిగ్నిఫికేషన్ ఉంటుందని చెప్పారు జ్యోతిష్యంలో. సో ఎవరైతే అష్టమంలో ఉన్న గ్రహదశ కానీ, అష్టమం దృష్టి పడిన గ్రహదశ కానీ, అష్టమం యాక్టివేట్ కానీ అయి ఉంటే కనుక ఆ బ్లాక్ హోల్ కాబట్టి వాళ్ళు ఒక ఎనిమిది అమావాస్యలు కంటిన్యూగా చేస్తే కనుక ఆ పిల్లలు చదువులో వృద్ధి లేకపోయినా, ఇంతకుముందు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వంశాభివృద్ధి ఆగిపోయినా వాటన్నిటికీ ఇది రెమెడీ ఉపయోగపడుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all for watching this video.